ఆస్ట్రేలియా పర్యటనలో ఆ తర్వాత ఇప్పుడు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ, అలాగే విరాట్ కోహ్లీ, సీనియర్ ఆటగాడు విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్, ఇంకా అజిత్ అగార్కర్ చీఫ్ సెలెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మధ్య విభేదాలు దారుణంగా వచ్చేసాయి. అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ నలుగురు విషయంలో ఇప్పుడు టీమిండియా అంతా కూడా అతలాకుతలమైపోతుంది. సాధారణంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీళ్ళిద్దరి విషయంలో మొదటి నుంచి కూడా బీసీసీఐ ఒక రకమైన నిర్ణయాలు తీసుకుంటూనే వచ్చింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు అప్పుడున్న సౌరవ్ గంగూలీ విరాట్ కోహ్లీని తప్పిస్తూ రోహిత్ శర్మకు పెద్దపీట వేశాడు. నిజానికి రోహిత్ శర్మ విరాట్ కోహ్లీ తర్వాత కెప్టెన్గా అర్హుడైనప్పటికీ కూడా అప్పట్లో విరాట్ కోహ్లీ కెప్టెన్సీ విషయంలో చాలా పెద్ద వివాదం చోటు చేసుకుంది. తనకి చెప్పకుండా, తనతో చర్చించకుండా, ఏమీ చేయకుండా కూడా మొత్తం అంతా కూడా తనని కెప్టెన్సీ నుంచి తప్పించటము, దానికి విరాట్ కోహ్లీ చాలా హర్ట్ అవ్వటము, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఆ సందర్భంలో రోహిత్ శర్మ తన కెప్టెన్సీని ఎంజాయ్ చేయలేకపోయాడు. ఎందుకంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు దాదాపుగా ఆటలో సమానమని చెప్పాలి. ఒక దానిలో ఒకళ్ళు టాప్ అయితే ఇంకొక దానిలో ఇంకొకళ్ళు టాప్. అయితే ఇక ఇప్పుడు కొత్తగా గౌతమ్ గంభీర్ ఊహించని విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. అసలు గౌతమ్ గంభీర్ ఉద్దేశం ఏంటి అంటే సిరీసులు ఓడిపోయినా సిరీసులు గెలిచినా సీనియర్ ఆటగాళ్ళు ఉండకూడదు, కేవలం యువ ఆటగాళ్ళు మాత్రమే ఉండాలి. యువ ఆటగాళ్లలో వాళ్ళకి సిరీస్లు అనేవి ఒక ప్రాక్టీస్ మ్యాచ్లా అయినా పర్వాలేదు, కానీ సీనియర్ ఆటగాళ్ళకు మాత్రం పూర్తిగా ఉద్వాసన పలకాలి అనేది ఇక్కడ గౌతమ్ గంభీర్ ముఖ్య ఉద్దేశం. అయితే ఏం జరుగుతుంది, దీనికి వ్యతిరేకంగా వెళ్తున్నాడు అజిత్ అగార్కర్. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ అలాగే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు దారుణంగా పెరిగిపోయాయి. ఎందుకని? గౌతమ్ గంభీర్ ఏమో వీళ్ళిద్దరిని వద్దంటాడు, అజిత్ అగార్కర్ ఏమో వీళ్ళిద్దరిని కావాలి, ఎక్కడ వీళ్ళిద్దరిని ఆటలో పెడితే మనకి సిరీస్లు దక్కుతాయో అదే ఇంపార్టెంట్ అంటూ జరగడం జరిగింది. ఇక టీమిండియాకు కొత్త కెప్టెన్సీ వెతకాలని రోహిత్ బీసీసీతో చెప్పాడని, దీంతో అగార్కర్ రిషబ్ పంత్ పేరును సూచించగా గంభీర్ మాత్రం యంగ్ ఓపెనర్ యశస్వి పేరును సూచించాడు అని వీటిద్దరిపైన కూడా చాలా పెద్ద వివాదం ముదిరింది అంటూ తెలుస్తుంది. అంటే రోహిత్ శర్మ తన కెప్టెన్సీ, తన రిటైర్మెంట్, తన పక్కకు తప్పుకోవడం కన్నా కూడా రోహిత్ ఇక్కడ మెయిన్గా జట్టు ఒక ముందుకు సాగడం అంటే అభివృద్ధి చూశాడు. నేను పక్కకి వెళ్ళిపోతాను రైటే, కానీ నా తర్వాత ఎవరు అనేది అక్కడ మెయిన్ పాయింట్. అందుకనే నేను ఇక్కడ కెప్టెన్సీలో ఉన్నప్పుడే మీరు మంచి కెప్టెన్ ఎత్తుక్కోండి అనేది ఇక్కడ రోహిత్ శర్మ ముఖ్య ఉద్దేశం.
ఆ ఒక్క స్టేట్మెంట్తో మళ్ళీ అజిత్ అగార్కర్ అలాగే గౌతమ్ గంభీర్ మధ్య గొడవ ముదిరిపోయింది. గౌతమ్ గంభీర్ ఏమో యశస్వి అంటున్నాడు, అజిత్ అగార్కర్ ఏమో రిషబ్ పంత్ అంటున్నాడు. మనలో మనమాట యశస్వి జైస్వాల్ మంచిగా ఆడతాడు, అత్యద్భుతమైన ఆటగాడే. కానీ రిషబ్ పంత్ కన్నా అనుభవం తక్కువ. రిషబ్ పంత్కి ఆల్రెడీ ఢిల్లీ క్యాపిటల్స్ ని ముందుకు నడిపించి సారథ్యం వహించిన అనుభవం చాలా ఉంది. అంతేకాకుండా వ్యక్తిగతంగా సూపర్ డూపర్ బ్యాట్స్మెన్. ఇది కాక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఏదైనా ఉంది రిషబ్ పంత్కి అంటే అది తను అద్భుతంగా వికెట్ కీపింగ్ కూడా చేయగలడు. ఎన్నో సందర్భాలలో ఫ్యాన్స్ తనని సెకండ్ ధోని అన్న దాఖలాలు కూడా మనకు ఉన్నాయి. తాజాగా ఈ విషయం పైన స్పందించిన బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా అలాంటి గొడవలేం లేవు అంటూ మాట దాటేయడానికి ప్రయత్నించాడు. పదే పదే అక్కడున్న విలేకరులు అడిగినప్పటికీ కూడా అవన్నీ చర్చల్లో భాగమే అంటూ సున్నితంగా పక్కన పెట్టాడు. అంటే అక్కడ మ్యాటర్ జరిగింది. అక్కడ రిషబ్ పంత్ వర్సెస్ యశస్వి, అలాగే గౌతమ్ గంభీర్ వర్సెస్ అజిత్ అగార్కర్ అనేది ఉంది. అయితే గౌతమ్ గంభీర్ ఇక్కడ మొండి వైఖరిని చూపిస్తున్నాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, జడేజా ఈ నలుగురు తర్వాత సెకండ్ జనరేషన్ ఎవరైనా సూపర్ డూపర్ టాలెంటెడ్ అంటే అది సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ వీళ్ళు వస్తారు. కేఎల్ రాహుల్ అంటే వెంటనే పికప్ అవ్వలేకపోతున్నాడు గాయాల నుంచి అని చెప్పేసి అజిత్ అగార్కర్ రిషబ్ పంత్ పేరు తీసుకున్నాడు. దానికి తప్పేముంది అంటే నువ్వు ఎడ్డవంటే నేను తెడ్డవంటాను అనేది గౌతమ్ గంభీర్ ఒక మెంటాలిటీ. అందుకని యశస్వి జైస్వాల్ని కెప్టెన్ అంటున్నాడు. యాక్చువల్లీ యశస్వి జైస్వాల్ ఇప్పుడు అత్యద్భుతమైన ఫామ్ లో ఉన్నాడు. తనకి గనక ఇప్పుడు కెప్టెన్సీ ఇస్తే ఖచ్చితంగా తను తడబడతాడు. ఎందుకనంటే ఒక పక్కన కెప్టెన్ గా ముందడుగు వేస్తూనే తన వ్యక్తిగతమైన ఆటలో చాలా ముందుకు వెళ్ళాలి. తను ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ కెరియర్ లోనే ఉన్నాడు. ఇలాంటి సమయంలో తనకి కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్పి తన కెరియర్ ని పాడు చేసుకోవటం అన్నంత దరిద్రం ఇంకొకటి ఉండదు. సో ఇక్కడ మొత్తం టీమిండియా అంతా కూడా అజిత్ అగార్కర్ వైపే ఉంది. మరీ ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా అజిత్ అగార్కర్ చెప్పిన మాటకే సై అంటే సై అన్నారు. ఇక యశస్వి జైస్వాల్ అర్హుడైనప్పటికీ కూడా తనకి కెప్టెన్సీ ఇచ్చే అర్హత ఇప్పుడు కాదని, ఇప్పుడు అది సమయం కాదని, ఇంకొన్నాళ్ల పాటు బహుశా తను ఐపీఎల్లో మొదటగా సారథ్యం వహించి ఆ తర్వాత మళ్ళీ జాతీయ జట్టులోకి సూర్యకుమార్ యాదవ్ లాగా కొంచెం కొంచెం ఒక సంవత్సరంన్నర రెండేళ్ళు ఆగిన తర్వాత అడుగు పెడితే తనకి గేమ్ ఎలా ఆడాలి, కెప్టెన్సీ బాధ్యతలు కూడా ఎలా వ్యవహరించాలనేది తెలుస్తుంది. అయితే ఇక గౌతమ్ గంభీర్కి ఏంటి అంటే ఊరి మొత్తం ఒక దారి, నాదొక్కటే ఒక దారి అన్నట్టుగా తన వ్యవహారం ఉందన్నమాట. దీనిపైన చాలా గొడవలు జరిగాయి. కాకపోతే రోహిత్, కోహ్లీ ఇద్దరు కూడా అజిత్ అగార్కర్ వైపే ఉండడం జరిగింది. అజిత్ అగార్కర్ కూడా రోహిత్ శర్మ విషయంలో వెంటనే నిర్ణయాలు తీసుకోవద్దని, నువ్వే కెప్టెన్ గా కొన్నాళ్ల పాటు సాగాలి అని చెప్పడం జరిగింది. దాంతో రోహిత్ శర్మ ఏమన్నాడంటే, నేను కొనసాగుతాను, కానీ రాబోయే కాలానికి కాబోయే కెప్టెన్ని మీరు ఎంచుకోవాలి అని చెప్పేసి వాళ్ళ నెత్తి మీద ఒక పెద్ద బాధ్యత వేశాడు. ఎందుకంటే నేను తప్పుకోవడం ఈజీ, కానీ మంచి కెప్టెన్ రావడం భారత జట్టుకి ముఖ్యం అనేది తన మెయిన్ ఎజెండా అనేది ఇక్కడ రోహిత్ శర్మ చాలా క్లియర్గా చెప్పాడు. ఎందుకంటే విరాట్ కోహ్లీ తర్వాత రోహిత్ శర్మ మనకు అందుబాటులో ఉన్నాడు. కానీ రోహిత్ శర్మ తర్వాత ఎవరు? బూమ్రాకేమో గాయాలు, తనేమో రెస్ట్లో ఉంటాడు. అప్పుడు ఎవరు నడిపిస్తారు జట్టుని? అలా.